హాయ్, హలో, నమస్తే. నేను మీ Sirikonda Lakshminarayana, director of the Ramaiah competitive coaching centre. Welcome to Ramaiah competitive coaching centre YouTube channel. ఈ రోజు నేను స్పెషల్ గా AP DSC prepare అయ్యే విద్యార్థి విద్యార్థులకు రామయ్య కాంపిటీటివ్ కోచింగ్ సెంటర్ తరపున ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మీ అందరికి తెలిసిందే, జూన్ 6 నుంచి జూలై 6 వరకు మనకి AP DSC షెడ్యూల్ కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు ఏ ఎగ్జామ్స్ అనేది కూడా మీ అందరికి తెలుసు. మరి జూన్ 6 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పటి వరకు చాలా కష్టపడి ప్రిపేర్ అయినారు, కోచింగ్ తీసుకున్నారు కొంతమంది, కొంతమంది ఆన్లైన్ తీసుకున్నారు, కొంతమంది మన దగ్గరనే ఆఫ్లైన్ తీసుకున్నారు, మన దగ్గరనే ఆన్లైన్ తీసుకున్నారు, తీసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు, మన బుక్స్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఫైనల్ గా ఎగ్జామ్స్ అయితే షెడ్యూల్ వచ్చేసింది. ఇక ఇంకొక 4-5 రోజులు మాత్రమే ఉన్నది. మరి ఈ 4-5 రోజుల్లో డిఎస్సి ఎగ్జామ్స్ రాసే ముందు, అంటే మీ అందరికి తెలిసిందే డిఎస్సి ఏపీడిఎస్సి అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. మరి ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రాసే ముందు ఆల్రెడీ పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయ్యి ఉంటారు, ఇప్పటి వరకు రివిజన్ లో ఉన్నారు కాబట్టి మీ అందరి కోసం రామయ్య కాంపిటీటివ్ కోచింగ్ సెంటర్ AP DSC కి సంబంధించి ఎస్జిటి కానీ, school assistant all subjects, any subject, school assistant maths కానీ, BIO-SCIENCE కానీ, Physical-SCIENCE కానీ, సోషల్ కానీ, TELUGU కానీ, ENGLISH కానీ, ఎనీ సబ్జెక్ట్, TELUGU మీడియం కానీ ENGLISH మీడియం కానీ, టోటల్ సిలబస్ మీద Ramaiah competitive coaching centre mobile app ద్వారా జిల్లాల వారీగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయబోతున్నాం. 13 జిల్లాల వారీగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయబోతూ ఉన్నాం ఏపీడిఎస్సికి సంబంధించి, స్పెషల్లీ ఏపీడిఎస్సికి సంబంధించి. మరి జిల్లాల వారీగా రాస్తే ఏమి యూజు? డిఎస్సి అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంటే జిల్లాల వారీగానే డిఎస్సి ఎగ్జామ్ ఉంటది, మీ అందరికి తెలిసిందే. మరి జిల్లాల వారీగా 13 జిల్లాల వారీగా ఎగ్జామ్ రాయటం వల్ల మీ డిస్టిక్ లో ఎంతమంది అయితే రాస్తారో మన దగ్గర ఆన్లైన్ యాప్ లో, మన మొబైల్ యాప్ లో, అంతమందిలో మీ ర్యాంక్ చూపిస్తుంది. అదే టెస్ట్ 13 జిల్లాలుగా కండక్ట్ చేస్తాం. మరి 13 జిల్లాల్లో కూడా స్టేట్ ర్యాంక్ చూపిస్తుంది. మన రామయ్య కాంపిటీటివ్ కోచింగ్ సెంటర్ మొబైల్ app లో జిల్లాల వారీగా రాయటం వల్ల ఏమి యూజ్ అయ్యా అంటే మీ జిల్లా ర్యాంక్ తెలుసుకోవచ్చు, మీ స్టేట్ ర్యాంక్ తెలుసుకోవచ్చు, విత్ కీతో సహా ఇమ్మీడియట్ గా మీకు ఈ సొల్యూషన్స్ తో సహా మీకు ఈ ఎగ్జామ్ ఉండబోతుంది. ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తేనే మీకు విత్ కీతో సహా మోడల్ పేపర్లు మీకు అందుబాటులోకి మన మొబైల్ యాప్ లో ఉంటాయి. 5 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయబోతున్నాం. ఎస్జిటి వాళ్ళకి కానీ, స్కూల్ అసిస్టెంట్ ఏ సబ్జెక్ట్ వాళ్ళకైనా, TELUGU మీడియం కానీ ENGLISH మీడియం కానీ 13 జిల్లాల వారీగా 5 గ్రాండ్ టెస్ట్లు టోటల్ సిలబస్ మీద. మీరు AP-DSC exam ఎలా అయితే ఉంటుందో అదే ప్యాటర్న్ లో మన రామయ్య కాంపిటీటివ్ కోచింగ్ సెంటర్ మొబైల్ app లో జిల్లాల వారీగా ఎగ్జామ్ రాసినట్టయితే మీకు ఇది ఎగ్జామ్ అనేది ఒక 24 అవర్స్ అవైలబుల్ ఉంటది. మీరు ఇంటికాడ ఎక్కడైనా కూడా ఎక్కడ ఉన్నా రాసుకోవచ్చు ఆన్లైన్ టెస్ట్. మరి ఈ ఆన్లైన్ టెస్ట్ రాయాలంటే మరి ఎలా మీ జిల్లాలో మీరు ఎలా యాడ్ కావాలి, యాడ్ కావాలంటే ఫస్ట్ ఏం చెయ్యాలి, ఈ వీడియోలో చాలా క్లియర్ గా చెప్పబోతున్నాను. మీరు ఏదే డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ లో ఎలా యాడ్ కావాలనేది ఈ వీడియో మీరు చాలా లాస్ట్ మినిట్ వరకు మీరు ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసి మీ జిల్లాలో యాడ్ కాండి. నేను చెప్పిన ప్రకారం యాడ్ కాలేకపోయినట్టయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో స్క్రోలింగ్ లో వస్తుంది ఒక నెంబరు, వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్ కూడా మీరు మెసేజ్ పెట్టినట్టయితే మీ జిల్లా నేము, మీ నేము, యాప్ డౌన్లోడ్ చేసుకున్న ఫోన్ నెంబరు మీరు పెట్టినట్టయితే మేమే యాడ్ చేస్తాం. మరి ఈ వీడియోలో ఎలా యాడ్ కావాలనేది కూడా నేను చెప్తాను. దాని ప్రకారం మీకు యాడ్ కాలేకపోతే మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఇప్పుడు ఈ వీడియోలో స్క్రోలింగ్ లో నడుస్తూ ఉంది. ఆ స్క్రోలింగ్ నడుస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ ఏం పెట్టాలి, నేము, యాప్ డౌన్లోడ్ చేసుకున్న మన Ramaiah competitive coaching centre mobile app download చేసుకోవాలి. ఎగ్జామ్ రాయాలంటే ఏం చేయాలి, first step Ramaiah competitive coaching centre mobile app download చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్నాక నేను చెప్పిన విధంగా ఏ డిస్టిక్ లో అయితే ఆ డిస్టిక్ బ్యాచ్ కోడ్ చెప్తానో ఆ బ్యాచ్ కోడ్ టైప్ మీరు యాడ్ అయినట్టయితే యాడ్ డైరెక్ట్ రిక్వెస్ట్ వస్తుంది, మేము యాడ్ చేస్తాం. అది కాకుండా మీరు డైరెక్ట్ స్క్రోలింగ్ లో వచ్చే నెంబర్ కి నేము, యాప్ డౌన్లోడ్ చేసుకున్న ఫోన్ నెంబరు, మీ డిస్టిక్ నేమ్ రాస్తే మిమ్మల్ని అందులో యాడ్ చేస్తాం. ఫస్ట్ తారీఖు నుంచి 5th వరకు, అంటే మేము ఫస్ట్ అంటే 6th నుంచి స్టార్ట్ కాబట్టి ఎవరెవరికి ఎప్పుడు ఏ ఎగ్జామ్ ఉందనేది మీకు ఆల్రెడీ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతూనే ఉన్నాయి. 1 జూన్ అంటే 1 జూన్ నుంచి 5th June వరకు 5 గ్రాండ్ టెస్ట్లు 13 జిల్లాల వారీగా రామయ్య యాప్ లో డైరెక్ట్ ఉంటాయి. Online free grand test. వీటికి డబ్బులు ఏం తీసుకోరు, ఫ్రీగా రాసుకోవచ్చు, ఫ్రీగా రాసుకోవచ్చు. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు ఫ్రీగా రాసుకోవచ్చు. సో కాబట్టి మీరందరూ ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు ఎలా రాయాలనేది కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. So AP-DSC, SGT, SA, Telugu medium, English medium అన్ని కూడా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రాసుకోవచ్చు మన Ramaiah competitive coaching centre mobile app లో. ఫస్ట్ మీరు స్టెప్ చేయాలి ఏంటంటే ప్లే స్టోర్ నుంచి ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళైతే ఈ మీ జిల్లాలో ఎలా యాడ్ కావాలనేది మీరు చూసి ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో చూసి ఎలా యాడ్ కావాలని యాడ్ కాండి. ఇంకా డౌన్లోడ్ చేసుకోని వాళ్ళైతే ఇమీడియట్ గా ప్లే స్టోర్ నుంచి Ramaiah competitive coaching centre mobile app download చేసుకోండి. మరి ఈ grand test AP-DSC SGT online free grand test ఎప్పటి నుంచి అయ్యా? 1 జూన్ నుంచి 5th June వరకు ప్రతిరోజు ప్రతి టెస్ట్ జిల్లాల వారీగా 24 అవర్స్ మీకు అవైలబుల్ ఉంటది. ఏ టైం అయినా రాసుకోవచ్చు. 2.5 అవర్స్ టైం ఉంటది. 2.5 అవర్స్ లో ఏ టైం అయినా రాసుకోవచ్చు. సబ్మిట్ కొట్టగానే మీకు మొత్తం టోటల్ సబ్మిట్ కొట్టగానే టైం అయిపోగానే టోటల్ స్కోర్ వస్తుంది. 24 అవర్స్ తర్వాత మీ జిల్లా ర్యాంక్ వస్తుంది, స్టేట్ ర్యాంక్ వస్తుంది. ఆ 24 అవర్స్ తర్వాత కీ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, విత్ సొల్యూషన్స్ తో సహా కీ కూడా అవైలబుల్ గా ఉంటది. మీరు ఏ ఆప్షన్ పెట్టారు, అసలు ఆప్షన్ ఏంది, కరెక్ట్ అయితే కరెక్ట్ ఆప్షన్ గ్రీన్ లో అవపడుతుంది, రాంగ్ అయితే మీరు పెట్టింది రెడ్ మార్క్ లో పడుతుంది. అదే ఆన్సర్ అయితే గ్రీన్ లో వచ్చేస్తుంది, గ్రీన్ కలర్ లో వచ్చేస్తుంది. అదే మీరు రాంగ్ పెట్టారనుకోండి రెడ్ కలర్ లో అవపడుతుంది రాంగ్ పెట్టిన ఆన్సర్. అదే కరెక్ట్ ఆన్సర్ ఏందనేది కూడా మీకు చూపిస్తుంది. సో చాలా క్లియర్ గా ప్రతి టెస్ట్ కూడా మీరు రాయగానే, మీ టైమింగ్ లో రాయగానే ఫస్ట్ రోజు మార్నింగ్ 6 o'clock నుంచి నెక్స్ట్ రోజు 6 o'clock వరకు ఉంటుంది ఆ టెస్ట్. మళ్ళీ సెకండ్ టెస్ట్ సెకండ్ డేట్ ను 6 o'clock నుంచి థర్డ్ 6 o'clock వరకు ఉంటుంది. అట్లా 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎక్కడున్నైనా రాసుకోవచ్చు, వరల్డ్ లో కాదు, ఇండియాలో కాదు, వరల్డ్ లో ఎక్కడున్నా కూడా రాసుకోవచ్చు. మీరు ఏపీ స్టేట్ లో ఉన్నా, తెలంగాణ స్టేట్ లో ఉన్నా, ఈ 13 జిల్లాల వారిగా మీరు ఏ జిల్లాలో అయితే డిఎస్సి రాస్తారో ఆ జిల్లాలో యాడ్ కాండి, ఫ్రీగా ఎస్జిటి రాసుకోవచ్చు, TELUGU మీడియం రాసుకోవచ్చు, ENGLISH మీడియం రాసుకోవచ్చు. మీ డిస్టిక్ లో అన్ని సబ్జెక్ట్ వాళ్ళవి ఉంటాయి. మీదే సబ్జెక్ట్ అనేది క్లిక్ చేస్తే మీరు క్లియర్ గా రాసుకోవచ్చు. ఇది చాలా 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 ఉపయోగపడుతుంది. లాస్ట్ టైం telangana dsc వాళ్లకు ఇక్కడ ఎవరికైతే ర్యాంకులు వచ్చినాయో అక్కడ telangana dsc కూడా ర్యాంకులు వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే విధంగా మీ జిల్లాలో మీకు ఎంతైతే ర్యాంక్ వస్తుందో స్టేట్ లో కూడా మీ జిల్లాలో అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ పెట్టే ఏపీ గవర్నమెంట్ పెట్టే ఎగ్జామ్ లో కూడా అదే మార్కులు అదే ర్యాంక్ వస్తుంది. ఈ 5 గ్రాండ్ టెస్ట్లు పర్ఫెక్ట్ గా రాయండి. ఈ 5 గ్రాండ్ టెస్ట్ లో వచ్చిన మార్కులు మీకు యావరేజ్ చూసుకుంటే మీరు గవర్నమెంట్ పెట్టే ఎగ్జామ్ లో కూడా అదే విధంగా టెస్ట్ మార్క్స్ వస్తాయి అనేది గుర్తుపెట్టుకోండి. మీరు ఎగ్జామ్ రాయకముందే ఇదే ఫైనల్ డిఎస్సి ఎగ్జామ్ అనుకుని రాయండి. ఆల్రెడీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు కాబట్టి మీరు ఇమ్మీడియట్ గా ఈ 5 గ్రాండ్ టెస్ట్లని ఉపయోగించుకోండి. 100% సక్సెస్ అవుతారు అనేది నేను చెప్పబోతున్నాను. AP DSCకి సంబంధించి ఎస్జిటి కానీ, school assistant, all subjects Telugu medium కానీ ENGLISH మీడియం కానీ 1 జూన్ నుంచి 5th June వరకు ప్రతిరోజు ఎస్జిటి టెస్ట్ ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ ఏ సబ్జెక్ట్ అయినా టెస్ట్ ఉంటుంది, TELUGU మీడియం వాళ్ళకు ఉంటుంది, ENGLISH మీడియం వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి మీది జాగ్రత్తగా ఈ టెస్టులు రాసుకోండి. మరి ఎలా రాయాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సో 1 జూన్ నుంచి 5th June వరకు AP DSCకి సంబంధించి ఎస్జిటి TELUGU మీడియం కానీ ENGLISH మీడియం కానీ, school assistant mathematics, bioscience, physical science, social studies, Telugu, English, PET also prepare అవుతున్న అభ్యర్థులు రామయ్య కాంపిటీటివ్ కోచింగ్ సెంటర్ మొబైల్ app ద్వారా ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ పూర్తి సిలబస్ పై, టోటల్ సిలబస్ పై జిల్లాల వారీగా ఫ్రీగా రాసుకోవచ్చు. 13 జిల్లాల వారు మీరు ఏ డిస్టిక్ లో డిఎస్సి అయితే రాస్తారో ఆ డిస్టిక్ లో ఎలా రాయాలనేది వీడియోలో చూడండి మీరు క్లియర్ గా. కావున ఆంధ్రప్రదేశ్ లో AP DSC SGT, Telugu medium, English medium, school assistant mathematics, bio science, physical science, social studies, Telugu, English, PET, Telugu medium, English medium prepare అవుతున్న అభ్యర్థులకు కింద ఇచ్చిన లింక్ ద్వారా మొబైల్ యాప్ ను డౌన్లోడ్ చేసుకొని, అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అనుకోండి, కింద ఒక లింక్ ఇచ్చాం యాప్ డౌన్లోడ్ చేసుకునేది. ఆ డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ స్టెప్ ఏందయ్యా, Ramaiah competitive coaching centre mobile app download చేసుకోవాలి. మరి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మీ అందరికి తెలుసు. ప్లే స్టోర్ నుంచి Ramaiah competitive coaching centre mobile app అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కింద యాప్ లింక్ ఇచ్చాం, ఆ యాప్ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు direct Ramaiah competitive coaching centre mobile app download అవుతుంది. డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాకు సంబంధించిన బ్యాచ్ లో జాయిన్ కాగలరు. మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ ఉందో ఆ డిస్టిక్ లో జాయిన్ కాగలరు. మరి ఎలా జాయిన్ కాగాలి? లేదా గూగుల్ ప్లే స్టోర్ లో రామయ్య కాంపిటీటివ్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు. డౌన్లోడ్ చేసుకున్నాక ఎలా యాడ్ కావాలనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. మీ డిస్టిక్ లో ఎలా యాడ్ కావాలి. సో యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక మీరు కింద హోము, బ్యాచెస్, స్టోరు, ఇట్లా ప్రొఫైల్ అని ఉంటది. బ్యాచెస్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత బ్యాచెస్ పైన క్లిక్ చేసిన తర్వాత ప్లస్ బటన్ పైన క్లిక్ చేసి కింద ఇచ్చిన మీ జిల్లాకు సంబంధించిన బ్యాచ్ కోడ్ ద్వారా లింక్ చేసుకోగలరు. ఓకే, సో బ్యాచెస్ మీద క్లిక్ చేసినాక ప్లస్ అనే సింబల్ వస్తుంది. ప్లస్ అనే సింబల్ మీద క్లిక్ చేస్తే బ్యాచ్ కోడ్ అని అడుగుతుంది. మీ డిస్క్రిప్షన్ లో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఏ డిస్టిక్ కింద ఆ డిస్టిక్ బ్యాచ్ కోడ్ ఇచ్చాం. ఆ బ్యాచ్ కోడ్ టైప్ చేయండి. టైప్ చేస్తే మాకు రిక్వెస్ట్ వస్తుంది, మమ్మల్ని ఈ బ్యాచ్ లో యాడ్ చేయండి అనే రిక్వెస్ట్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ కర్నూలు అనుకోండి. సో కర్నూలు సంబంధించిన సపోజ్ ఇక్కడ బ్యాచ్ కోడ్ ఇచ్చినాం, కింద డిస్క్రిప్షన్ లో కూడా ఉన్నాయి, ఇవన్నీ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. Join the batch Kurnool online test batch లో మీరు జాయిన్ కావాలి. ఇక్కడ కోడ్ ఇచ్చాం. ఈ కోడ్ మన Ramaiah competitive coaching centre mobile app లో బ్యాచెస్ మీద క్లిక్ చేసి ప్లస్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే బ్యాచ్ కోడ్ అడుగుతుంది. అదే బ్యాచ్ కోడ్ టైప్ చేయాలి. ఈ బ్యాచ్ కోడ్ టైప్ చేసినట్టయితే మీరు కర్నూలు వాళ్లకు బ్యాచ్ కోడ్, ఇది అనంతపూర్ వాళ్లకు batch code, Kadapa online test batch వాళ్లకు batch code, Chittoor online test batch వాళ్లకు బ్యాచ్ కోడ్. సో ఇట్లా ప్రతి డిస్ట్రిక్ట్ బ్యాచ్ కోడ్ ఇచ్చాం.
ఎక్కడ ఈ కోడ్ అప్లై ఎక్కడ అప్లై చేయాలి? మనం మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక బ్యాచెస్ మీద క్లిక్ చేసినాక ప్లస్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ బ్యాచ్ కోడ్ టైప్ చేసినట్టయితే, ఇక్కడ మేము కింద ఇచ్చిన బ్యాచ్ కోడ్లు అన్ని టైప్ చేసినట్టయితే మాకు రిక్వెస్ట్ వస్తుంది. రిక్వెస్ట్ వస్తే మేము కన్ఫర్మ్ చేస్తే మీరు బ్యాచ్లో యాడ్ అయిపోతారు. సో కాబట్టి ఈ రోజు ఇప్పుడు నేను వీడియో చేసే టైంలో 31st date first నుంచే కాబట్టి ఇమ్మీడియట్ గా ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసిన చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ చాలా మంది వందల మంది వేల మంది యాడ్ అయ్యారు. యాడ్ కాని వాళ్ళకి ఈ వీడియో, యాడ్ అయిన వాళ్ళకు డైరెక్ట్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. యాడ్ అయిన వాళ్ళకు డైరెక్ట్ ఎగ్జామ్ రాస్తారు. యాడ్ కాని వాళ్ళకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎలా యాడ్ కావాలని చెప్తున్నాను. సో బ్యాచ్ కోడ్, ఈ బ్యాచ్ కోడ్ మీద క్లిక్ చేసిన, బ్యాచ్ కోడ్ టైప్ చేసినట్టయితే మాకు రిక్వెస్ట్ వస్తుంది. అన్ని 13 జిల్లాల వారి అందరికీ కూడా మేము ఇక్కడ బ్యాచ్ కోడ్లు ఇచ్చాం. శ్రీకాకుళం ఆన్లైన్ టెస్ట్ బ్యాచ్ కింద కోడ్ ఉంది, విజయనగరం ఆన్లైన్ టెస్ట్ బ్యాచ్ కింద కోడ్ ఉంది, విశాఖపట్నం ఆన్లైన్ టెస్ట్ బ్యాచ్ కింద కోడ్ ఉంది. ఈ డిస్క్రిప్షన్ లో ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు యూట్యూబ్ మనం వీడియో చూస్తున్న అందరికీ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, అక్కడ ఈ బ్యాచ్ కోడ్ ఇచ్చాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, ఇందాక చెప్పాను కదా, బ్యాచెస్ మీద క్లిక్ చేయాలి, ప్లస్ అనే సింబల్ మీద క్లిక్ చేస్తే బ్యాచ్ కోడ్ అడుగుతుంది. ఆ బ్యాచ్ కోడ్ టైప్ చేసినట్టయితే మాకు రిక్వెస్ట్ వస్తుంది. ఆ రిక్వెస్ట్ ప్రకారం మేము కన్ఫర్మ్ చేసి మిమ్మల్ని జిల్లాల వారీగా యాడ్ చేస్తాం. 1 జూన్ నుంచి 5 జూన్ వరకు 5 గ్రాండ్ టెస్ట్లు అన్ని సబ్జెక్టుల మీద కూడా మీరు రాసుకోవచ్చు. సో ఓకే, ఇట్లా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలా చెప్పాము. మీ కాంపిటీషన్ తెలుసుకోవడం కోసం ఈ సమాచారాన్ని ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ కి, మీరు కాంపిటీషన్ లెక్క ప్రిపేర్ కావద్దు, మీ డిస్టిక్ వాళ్ళు మీరు కాంపిటీషన్ అనుకుంటే పక్క డిస్టిక్ వాళ్ళకన్నా మీ ఫ్రెండ్స్ కి మీ రిలేషన్స్ కి ఈ వీడియో షేర్ చేయండి. 5 గ్రాండ్ టెస్ట్లు ఫ్రీగా జిల్లాల వారీగా మీ లెవెల్ ఏందనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మీరు AP-DSC సంబంధించి గవర్నమెంట్ ఎగ్జామ్ పెట్టే ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వస్తాయో ఇక్కడ అన్ని మార్కులు వస్తాయి. 5 గ్రాండ్ టెస్ట్లు 5 డిఎస్సీలు రాసుకోవచ్చు మీరు. గవర్నమెంట్ పెట్టే ఎగ్జామ్ ఒక్కటే, బట్ ఇక్కడ 5 గ్రాండ్ టెస్ట్లు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ చేయించినాయి కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఫ్రీగా రాసుకోవచ్చు కాబట్టి ఇమీడియట్ గా మీరు యాప్ ఆల్రెడీ బ్యాచ్లలో మీ డిస్టిక్ గ్రూప్ లో యాడ్ అయినట్టయితే ఈ ఎగ్జామ్స్ ను రాసుకోండి. యాడ్ కానట్టయితే ఇంకా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళైతే ఇమీడియట్ గా ప్లే స్టోర్ నుంచి Ramaiah competitive coaching centre mobile app download చేసుకొని బ్యాచెస్ మీద క్లిక్ చేసి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఉన్న బ్యాచ్ కోడ్లు అనేది మీ డిస్క్రిప్షన్ లో బ్యాచ్ కోడ్లు ఇచ్చాం. ఆ బ్యాచ్ కోడ్లు అనేది మీరు టైప్ చేసినట్టయితే మాకు రిక్వెస్ట్ వస్తుంది. ఆ రిక్వెస్ట్ మేము కన్ఫర్మ్ చేసి మిమ్మల్ని బ్యాచ్లలో యాడ్ చేస్తాము అనేది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్, సో ఇట్లా ఆల్రెడీ యాడ్ అయ్యారు. Kurnool online test batch 923 students, Anantapur, Kadapa online test batch, Chittoor online test batch, ఇట్లా నెల్లూరు, ఇట్లా యాప్ లో ఇట్లా అవపడతాయి మీకు మేము కన్ఫర్మ్ చేయగానే.
మిమ్మల్ని యాడ్ చేయగానే మీ డిస్టిక్ లో ఇట్లా Kurnool online test batch, Anantapur online test batch, Kadapa online test batch, Chittoor online test batch, Nellore online test batch, Prakasam online test batch, Guntur online test batch, Krishna online test batch, West Godavari online test batch, East Godavari online test batch, Visakhapatnam, Vizianagaram, Srikakulam, ఇట్లా 13, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 జిల్లాల వారీగా ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు ప్రతి సబ్జెక్ట్ వాళ్లకు, ఎస్జిటి వాళ్ళకు 5 గ్రాండ్ టెస్ట్లు టోటల్ సిలబస్ మీద, మళ్ళీ TELUGU మీడియం టెస్ట్ వేరే, ENGLISH మీడియం టెస్ట్ వేరే, school assistant maths Telugu medium English medium, school assistant bio science Telugu medium English medium, school assistant social Telugu medium English medium, physical science Telugu medium English medium, school assistant Telugu, school assistant English, so even PET also. ఈ టెస్ట్లు అందరూ ఉపయోగించుకోండి. ఫ్రీగా జిల్లాల వారీగా టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. సో 13 జిల్లాల వారీగా మేము ఈ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. సో కాబట్టి మీరు అందరూ కూడా ఈ జిల్లాల వారీగా ఎలా యాడ్ కావాలనేది చెప్పాను కాబట్టి దాని ప్రకారం మీరు యాడ్ కాండి. కంపల్సరీ అందరికి AP-DSC సంబంధించిన SGT Telugu medium English medium అందరికి కూడా ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేది 1 జూన్ నుంచి 5 జూన్ వరకు మీరు ఈ టెస్ట్ రాసుకోవచ్చు. సో మనకు 6th నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి AP-DSC-SGT ప్రిపేర్ అయ్యే విద్యార్థిని విద్యార్థులు TELUGU మీడియం కానీ ENGLISH మీడియం కానీ school assistant maths, bio science, physical science, social, Telugu medium English medium రాసే విద్యార్థిని విద్యార్థులు, school assistant Telugu English PET వీళ్ళందరికీ కూడా జిల్లాల వారీగా మీరు యాడ్ అయితే, అంటే మన రామయ్య కాంపిటీటివ్ కోచింగ్ సెంటర్ మొబైల్ app లో జిల్లాల వారీగా బ్యాచ్లు యాడ్ అయినట్టయితే 5 గ్రాండ్ టెస్ట్లు ప్రతి సబ్జెక్ట్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు. సో కాబట్టి అందరికీ all the best. Thank you.